Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి 10వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సింగిల్గా ఉన్నటువంటి అలాగే బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తుంది ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడి యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి అలాగే దీని పళ్ళ సేద పండ్ల వివరాలు కూడా మనం సేకరిద్దామండి ఇప్పుడు మనము. ఏనా మీదేనే? సింగిలే ఉందా ఇది? ఎన్ని పండ్లతో ఉందినా? మలుపులతో ఉందంటావా? వటలతో ఉంది కదా, ముర్రలతో. ఏం చెప్తున్నారు కోడి రేటు? 1.15. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారా? నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ప్రశాంత్. ప్రశాంత్.
ప్రశాంత్. మరి రైతులనే వ్యాపారమా? మరి రైతులా? మరి ఏ సైడ్ వస్తుంది సేద్యం పండ్లు కానీ ఇది? కుడిపక్క, ఎడం పక్క ఏమన్నా? పక్క కుడిపక్క. మరి గ్యారంటీనా సేద్యానికి? ఏమైనా గిరక బండ్లు అట్లాంటివి ఏమైనా వేసినారా?
మొత్తం వేసినాం.
A to Z గిరక బండ్లతో పాటు సేద్యం పండ్లు గ్యారంటీ.
పొట్లపాడు నమ్మే కదా దీని చేతి అమ్మింది.
అవునవును, పొట్ల పడిపోయింది. అదే చెప్పాలి కదా రైతులకి, అదే అదే అనమాట. రైట్. మీ పేరేమంటేనా?
ప్రశాంత్.
ప్రశాంత్. మరి బేరమేం ఫిక్స్ కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు కదా రేట్ అయితే. మీ నెంబర్ చెప్పినా మరి?
63.
63.
04.
04.
33.
33.
93.
93.
46.
లాస్ట్ 46. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి ఎవరైనా రైతులు ఇంటికి కట్టుకోవచ్చు, దీని పనితనం చూసుకొచ్చా? చూసుకొని కూడా రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30 అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అయినట్లు చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి. రైట్.